Welcome to Azad News. ఈ రోజు మెదక్ కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో 11 ఏండ్ల మోదీ ప్రభుత్వం సంకల్పంతో సాకారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే ఎండాల లక్ష్మీనారాయణ హాజరయ్యారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 11 ఏళ్ల మోదీ ప్రభుత్వం సంకల్పంతో దేశం కోసం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారని అన్నారు. రైతుల కొరకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కార్యక్రమం చేపట్టినారని అన్నారు. రైల్వే లైన్లు, నేషనల్ హైవే రోడ్లు వేస్తున్న ఘనత మోదీ ప్రభుత్వానిదే అని అన్నారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మల్లేష్ గౌడ్, మాజీ అధ్యక్షులు జె శ్రీనివాస్, కరణం పరిణిత, జీవైఎం జిల్లా అధ్యక్షులు సతీష్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
గండి మైసమ్మ కాడికెళ్ళి రోడ్డు, నర్సాపూర్ కాడికెళ్ళి, ఈ మెదక్ కాడికెళ్ళి, ఎల్లారెడ్డి కాడికెళ్ళి బాన్సువాడ నేషనల్ హైవేను ఇలా అభివృద్ధి పరుస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఎల్కతుర్తికి నేషనల్ హైవేను అనుసంధానం చేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. అరే కొబ్బరికాయ కొట్టిర్రు, ఇసబెట్టిర్రు, మెదక్ నుంచి అక్కన్నపేటకు మెదక్కు రైల్వే లైన్ అట్లనే కొబ్బరికాయ కొట్టిర్రు, ఇసబెట్టిర్రు, అది ఒడుస్తలేదు, తెగుతలేదు, ఒడుస్తలేదు, తెగుతలేదు. 17 కిలోమీటర్ల లైను, 17 కిలోమీటర్ల లైనుకు మోక్షం కలిగింది, కనెక్షన్ దొరికింది. రాష్ట్రంలో మెదక్ అమృత స్టేషనే కాదు, ఈ రాష్ట్రంలో తెలంగాణలో మొత్తం దేశంలో 1300 అమృత స్టేషన్, తెలంగాణలో 2300 పైగా కోట్లతోని సికింద్రాబాద్ 720 కోట్లు.